ఏ జ్యోతి స్వరూప నారాయణ, కనులకు వెలుగువు నీవే కావా, కనపడు చీకటి మాయే కాదా, కనులకు వెలుగువు నీవే కావా, కనపడు చీకటి మాయే కాదా, నిన్ను గనలేని ప్రాణి బ్రతుకే, నిన్ను గనలేని ప్రాణి బ్రతుకే, నిజముగ చీకటి అవుగా దేవా, కనులకు వెలుగువు నీవే కావా, కనపడు చీకటి మాయే కాదా, కనులకు వెలుగువు నీవే కావా. పేరుకు నేను తల్లిని గాని ఆదుకొనాలేనైతే, పేరుకు నేను తల్లిని గాని ఆదుకొనాలేనైతే, పాలను త్రాపి ఆకలి బాపే, పాలను త్రాపి ఆకలి బాపే, భాగ్యమునైనా నోచని నాకు, భాగ్యమునైనా నోచని నాకు, ఏల జనించితివయ్యా, నాకేల జనించితివయ్యా, ఏల జనించితివయ్యా, నాకేల జనించితివయ్యా. అండగా ఉండా విధాత వీవు, ఆకలి దప్పుల బాధే లేదు, అండగా ఉండా విధాత ఈవు, ఆకలి దప్పుల బాధే లేదు. నారాయణ నామామృత రసమే, నారాయణ నామామృత రసమే, అన్నము పానముగావా దేవా, అన్నము పానముగావా దేవా, కనులకు వెలుగువు నీవే కావా, కనపడు చీకటి మాయే కాదా, నిన్ను గనలేని ప్రాణి బ్రతుకే, నిన్ను గనలేని ప్రాణి బ్రతుకే, నిజముగ చీకటి అవుగా దేవా, కనులకు వెలుగువు నీవే కావా, కనపడు చీకటి మాయే కాదా, కనులకు వెలుగువు నీవే కావా.